టికెట్ చూపిస్తేనే ప్రసాదం అన్ని ఇస్తారండి.
ఇలా వచ్చాను, ఇలా వచ్చాను, ఇలా వచ్చాను.
అలాగే అన్నదానానికి ఎవరైనా రాయించేవాళ్ళంటే
అమ్మ దండలు ఇప్పుడు ఏమయ్యద్దమ్మా?
దండలు వేయొద్దు ప్లీజ్, అర్థం చేసుకోండి.
ఉన్న వాళ్ళు జరగాలి, లైన్ ఆపకూడదు దయచేసి.
అక్కడ ఏమి పెట్టకూడదు రండి.
అమ్మా బాబా దండం పెట్టమ్మా, చిన్న దండం పెట్టు. స్వామి పెట్ట.
అమ్మ అసలు ఏమి పెట్టకూడదు రండి.
అలా వచ్చామా అమ్మా, పదండి.
చేశారమ్మా.
స్వామి స్వామి పదమ్మా, దయచేసి బయట అమ్మా ప్లీజ్ సర్దు, బయట సర్దు, బయట సర్దు.
తర్వాత చైర్లో
వరలక్ష్మణందస్య నాగేంద్రనామధేయస్య పూర్ణేశాందస్య సహ కుటుంబానాం ఆరోగ్యత ఫలసిద్ధిరస్తు. కళ్యాణం సత్యనారాయణ సహ కుటుంబానాం అక్కడ
ఓం శ్రీం క్లీం హ్రీం ఐం హ్రీం సాం శరవణభవ సుబ్రహ్మణ్యాయ నమః స్వాహా.
ఆంబాల గోత్రోద్భవస్య సత్యనారాయణ కుటుంబానాం
ఓం శ్రీం క్లీం హ్రీం ఐం హ్రీం సాం శరవణభవ సుబ్రహ్మణ్యాయ నమః స్వాహా. కొద్ది నవ్వుతూ చేయండి, వీడియోలు పడుతున్నాను. సుబ్రహ్మణ్యాయ నమః. కుటుంబ
శ్రీనివాసనామధేయస్య వెంకటకనకదుర్గనామధేయస్య లావణ్యనామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ గోత్రః గోత్రం సత్యసముద్రోద్భవస్య సహ కుటుంబానాం గోత్రం వశిష్ఠగోత్రోద్భవస్య సత్యానందనామధేయస్య ప్రసాదమనామధేయస్య రామకృష్ణనామధేయస్య శ్రీదేవనామధేయస్య మానసనామధేయస్య సహ
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత హవనాఖ్యం కర్మ కరిష్యే స్వాహా. అలా వేసండి. వీడియో వేస్తే మరి ఇంకెందుకు మళ్ళీ వేసి అలా పని టికెట్ ఉందా లేదా మీ దగ్గర? అలా వేసండి. ఒక లైన్ నెయ్యి వేసింది వెయ్యాలి.
శ్రీమాన్ గోత్రోద్భవస్య గోత్రం పేరు
అక్క చెల్లెద్దరు వస్తుంది బాధ రండి. కుటుంబీకం ఆరోగ్య రక్షంతో మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత హవనాఖ్యం కర్మ కరిష్యే స్వాహ. వేసండి. శక్తివేల్ మురుగనకి గోత్ర నాగుల గోత్రం రాజు కనకలక్ష్మి గణేష్ హితేష్
ఆరోగ్యత సిద్ధిరస్తు శ్రీమాన్ గోత్రః పైడిపాల గోత్రోద్భవస్య గణేష్ రాజశేఖరనామధేయస్య సువర్ణలక్ష్మణామధేయస్య వెంకటేశ నామధేయస్య గణేష్ నామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ గోత్రః.
మనసులో మాధ్యర్థం యజమాన
చెప్పండి గోత్రం పేరు.
మాతృగోత్రోద్భవస్య వెంకటరమణ
నాగరగోత్రోద్భవస్య కనక సీతానామధేయస్య నాగజ్యోతినామధేయస్య ఈశానామధేయస్య సాయి వెంకటకుమారనామధేయస్య సహ కుటుంబానాం ఆరోగ్యత
ఆరోగ్యత ఆరోగ్యత స్వాహ. సుబ్రహ్మణ్యాయేదన్న మమ హరోర్హర.
నాగరగోత్రోద్భవస్య చెప్పండి అమ్మా. ఆత్రేయ గోత్రోద్భవస్య శ్రీధరనామధేయస్య రాజేశ్వరనామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ గోత్రః గోత్రం నాగరగోత్రోద్భవస్య మార్కండేయ గోత్రోద్భవస్య అప్పారనామధేయస్య గౌడనామధేయస్య తేజస్వినామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ గోత్రః గోత్రం.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అవనాఖ్యం కర్మ కరిష్యే స్వాహ. ఒకసారి వేసండి. పల్లెతో పాటు ఒకసారి వేసండి. పల్లెం పట్టు పల్లవి నామధేయస్య అఖిల నామధేయస్య సూర్యతేజ కార్తిక నామధేయస్య సహ కుటుంబాన సంపూర్ణ ఆరోగ్యత శ్రీరస్తు స్వాహ. వేసండి.
తుల్లపాటి సత్యనారాయణ గారు ఎక్కడున్నారో అర్జెంటు రావాలి.
వెళ్ళిపోతే అరగంట అరగంట వెళ్ళిపోతే మిగతా వాళ్ళు వెళ్ళరా?
శ్రీరామగోత్రోద్దేశ్య శ్రీచరణోదేశ్య లలితానామధేయస్య కార్తీయ దృశ్యనామధేయ భూమికుమారనామధేయస్య
మీరు ఒక్కొక్కరిని పిలుస్తుంటే నేను ఏడు చేస్తాను చెప్పండి.
సాయి విశ్వనామధేయస్య తేజ అశ్వనామధేయస్య సహకుటుంబానాం రాహుల్ గోత్రోద్భవస్య రమణీ నామధేయస్య సూర్యచంద్ర లోచన నామధేయస్య చిరంజీవి నామధేయస్య సహకుటుంబానాం గురువులు గోత్రోద్భవస్య వసంతనామధేయస్య భవానీ నామధేయస్య జస్టికేశ్ నామధేయస్య పృథ్వీగోత్రనామధేయస్య లక్ష్మీ నామధేయస్య ఉమాదేవి నామధేయస్య గణేష్ కార్తికేయ నామధేయస్య
ప్రశాంతి నందిశ అక్షతలం సుధార్ నందిశ కళ్యాణ్ నందిశ మోహన్ నందిశ సకుటుంబానం సమస్త ఆయురారోగ్య ఐశ్వర్య ప్రాప్తిస్తు. చంద్రమౌళి గోత్రస్య చంద్రరామకృష్ణ నందిశ నందిశ మోహన్ నందిశ ఆయురారోగ్య ఐశ్వర్య.
కేవలం 80 ఫీట్ రెండుందుకు కొలువైన ఉన్నటువంటి శ్రీ శ్రీ పుట్టబంగారు మరియు నాగేంద్ర సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆలయమునందు ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క పుట్టినరోజు సందర్భంగా అంగరంగ వైభవంగా తెల్లవారు 4 గంటల నుంచి కూడా స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు, అదే రకంగా స్వామివారికి ఉదయం 6 గంటల నుంచి స్కందవేద హోమం సంవత్సరానికి ఒక్కసారి మాత్రం చేయడం జరుగుతుంది. జనాలందరూ భక్తులందరూ కూడా ఎంతో విశేషంగా పాల్గొనడం ఈ కార్యక్రమంలో విశేషంగా చెప్పవచ్చు. అలాగే హోమానికి 200 రూపాయలు టికెట్ పెట్టడం జరిగింది. దానికి గాను సామాగ్రిని కూడా ఆలయం వారు సమకూర్చడం, అదే రకంగా అభిషేకం చేసిన జలాన్ని మళ్ళీ ఇంటికి ఇవ్వటం, అభిషేకం జలం చక్కగా ఇంట్లో చల్లుకోవచ్చు.
అదే రకంగా స్వామివారి యొక్క ప్రసాదము, విభూది, నిమ్మకాయ అన్ని ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్నం 11 గంటల 30 నిమిషాలకి స్వామివారి యొక్క తిరువీధి మహోత్సవం జరుగుతుంది. నీలబిందెలతోని కావిడి సేవతోని స్వామివారికి ఊరేగింపు చేసి ఆ జలాన్ని స్వామివారికి జలాభిషేకం చేయడం జరుగుతుంది. శరవణ భవ స్వామివారి యొక్క జననం కూడా పార్వతీయమ్మ యొక్క స్వరూపమైనటువంటి శరవణ అనే తటాకంలో జరిగింది, అందరికీ కూడా తెలిసిందే. అదే రకంగా స్వామివారికి మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు కూడా విశేషమైన అలంకరణ జరుగుతుంది. సాయంత్రం 5 గంటలకి స్వామివారి యొక్క విశేషమైన అలంకరణ జగద్దీదీప్యమానంగా పుష్పాలంకృత, దీపాలంకృత, స్వర్ణ కవచాలంకృతంతో ఉంటుంది. రెండు కళ్ళు కూడా చాలంత అందంగా స్వామివారు అందరికీ కూడా భక్తులకు దర్శన భాగ్యాన్ని ఇస్తారు. అదే రకంగా 6 గంటలకి శ్రీ లలితా సత్సంగ సభ్యులచే, శ్రీ లలితా సత్సంగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క సభ్యులచే సహస్రనామ పారాయణ, అదే రకంగా భజనలు, పాటలన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ తదుపరి విశేషంగా చెప్పాలంటే రాత్రి 9 గంటలకి స్వామివారి యొక్క నక్షత్రహారతి, లక్షహారతి, కోటి హారతి, కూష్మాండ హారతి, నాగహారతి, నక్షత్రహారతి పలు రకాల హారతులు స్వామివారికి ఇవ్వడం జరుగుతుంది. రాత్రి సంతానం లేని వారికి ప్రత్యేకించి పవలింపు సేవతో ఈ యొక్క కార్యక్రమాన్ని స్వస్తి పలకడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క Vizagvision ద్వారా ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో అందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభ.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.